Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact.
YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము ఆగస్టు నెల మాస ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది సశాస్త్రీయంగా, శాస్త్రాన్ని అతిక్రమించి ఏమీ చెప్ప చెప్పబడదు, చెప్పను. మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి ఏదో కష్టం వచ్చేసిందని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితి కానీ, లేదా మీరు ముట్టుకున్నదంతా బంగారం అయిపోతుంది, వెండి అయిపోతుంది, ఏదో అయిపోతుంది అని ఏమీ అతిశయోక్తులు చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఏముండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే మనం చెప్పడం జరుగుతుంది. అలాగే దానికి తదనుగుణమైనటువంటి పరిష్కారాలు కూడా లాస్ట్లో చెప్పబడతాయి. అవి సామాన్యంగా ఒకే రకంగా ఉంటాయండి. అంటే చాలామంది చాలా దేవుళ్ళ పేరు చెప్తారు, కానీ మన దగ్గర మాత్రం పరిష్కారం ఒక రకంగానే ఉంటుంది. నవగ్రహాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో రాహు, గురు, కేతు ఇవన్నీ కూడా ప్రతీ నెల మనం చెప్పుకుంటున్నట్టుగానే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే చరిస్తూ ఉంటాయి కాబట్టి అవే ఫలితాలు ఇక్కడ కూడా వర్తిస్తాయి. ఇకపోతే శని లాస్ట్ అదే పాత కిందటి నెలకి ఈ నెలకి తేడా ఉన్నదండి. కిందటి నెలలో ఆయన కుంభంలో ఉండి వక్రించి వెనక ఉన్నటువంటి మకర రాశి యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు ఆయన. తద్వారా ఇక్కడ మనం వక్రించిన ఫలితాలను మనం చెప్పుకోవలసి ఉంటుంది. ఇకపోతే త్వర త్వరగా మారేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు, వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ రాశి వారికి రవి కర్కాటకంలో ఒక పదహారు రోజులు, సింహంలో ఒక పదహారు రోజులు సంచారం చేయడం జరుగుతుంది. తద్వారా రవి ఈ కన్యా రాశి వారికి పదకొండవ స్థానంలో సంచరించేటప్పుడు చాలా శుభఫలితాలు ఇస్తాడు. ఆయనకే కాదు, ఆయన కుటుంబంలో వారికే కాదు, అందరికీ ఆరోగ్యాన్ని, చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అలాగే ఉత్సాహంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి మనకు రావాల్సినటువంటి ఒకవేళ మీరు ఆధార్ కార్డుకి అప్లై చేశారు, లేదా పాన్ కార్డుకి అప్లై చేశారు, లేదా day date of birth certificate గురించో దేని గురించో చేశారు, లేదా క్యాస్ట్ సర్టిఫికెట్ గురించి, ఇన్కమ్ సర్టిఫికెట్ గురించి, ఇట్లా గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సినటువంటి ఏదైనా అప్లై చేస్తున్నట్టయితే అవన్నీ కూడా సకాలంలో మీకు ఈ నెలలో అందేటటువంటి అవకాశం. అంటే దాన్నే మనం రాజాశ్రయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున రాజులు లేరు, ఆశ్రయాలు లేవు. కాబట్టి ప్రభుత్వాన్నే ఒక రాజుగా భావించి ప్రభుత్వం నుంచి మీరు దేనికైతే అప్లై చేశారో రావాల్సి ఉన్నాయో అవి ఈ నెలలో పూర్తయ్యేటువంటి అవకాశం. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, అలాగే బండికి మీకు రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ ఈ నెలలో పూర్తి చేసుకునేటువంటి అవకాశం రవి వల్ల మనకి రవి వల్ల మనకి ఆయన కర్కాటకంలో ప్రవేశి సంచారం చేసేటప్పుడు జరుగుతుంది. ఇకపోతే కన్యలో సింహంలో ఒక పద్హా పదిహేను రోజుల పాటు మళ్ళీ ఆయన సింహంలో సంచారం చేసేటప్పుడు అది వ్యయస్థానం అవుతుంది కాబట్టి ఆ స్థానంలో ఇవన్నీ కొంచెం అప్పుడు వరకు ఇచ్చినటువంటివన్నీ కొద్ది కొద్దిగా మృగ్యం అవుతాయన్నమాట. ఆరోగ్య విషయంలో కానీ అలాగే వాటి ఫలితాలంటూ ప్రత్యేకించి కనపడవు, మామూలుగా జరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు రవి వలన ఈ యొక్క కన్యారాశి వారికి జరిగే అవకాశం ఉన్నది. ఇకపోతే కుజుని వలన చూసుకున్నట్టయితే కుజుడు ఇరవై ఆరో తారీఖు వరకు అంటే వృషభంలో సంచరిస్తూ ఉన్నారు. వృషభంలో సంచారం చేసేటప్పుడు మీకు ఈ రాశి వారికి భాగ్యస్థానం అవుతోంది. భాగ్యస్థానంలో మనకి అంత శుభ ఫలితాలు ఇవ్వజాలరు. అలాగే తదనంతరం ఒక ఐదు రోజులు మిథునంలో సంచారం చేస్తూ ఉన్నారు. అది దశమ స్థానం అవుతుంది. దశమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ గోచార కుజుడు శుభ ఫలితములను ఇవ్వజాలడు. అంచేత ఉద్యోగ విషయంలో కొన్ని అవకతవకలు, లేకపోతే లేనిపోని ఇబ్బందులు, లేకపోతే రోజు ఆరు గంటలకే ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళు అక్కడ ఎనిమిది గంటల వరకు వర్క్ చేసినా పని చేసినా కూడా మీకు పని పూర్తి కాకపోవటం, హెవీ వర్క్ వచ్చి మీద పడటము, ఈ విధమైనటువంటి అన్నీ దశమ స్థానంలో ఉన్నప్పుడు జరిగితే, భాగ్యస్థానంలో ఉన్నప్పుడు అందవలసినటువంటి భాగ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా కొంచెం మనకి సమయానికి అందకపోవటం, ఇట్లాంటివి ఫలితాలన్నీ కుజుని వల్ల సంక్రమిస్తూ ఉంటాయి. ఇకపోతే బుధుణ్ణి గనక తీసుకున్నట్టయితే సింహంలో పదకొండో తారీఖు వరకు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అది ఇతనికి వ్యయస్థానం అవుతూ ఉన్నది బుధునికి. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వక్రించి పదకొండో తారీఖు వరకు, తదుపరి ఇరవై రోజులు కూడా వక్రించి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ కర్కాటక ఫలితాలు మనం చెప్పుకోవాల్సి వస్తుంది. తద్వారా మనకి వక్రించి కర్కాటకంలోకి వెళ్ళినటువంటి ఇరవై రోజులు కూడా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు, లాభస్థానం కాబట్టి అక్కడ మీకు చక్కటి ఫలితాలన్నీ బుధుని వల్ల కలిగేటటువంటి అన్ని ప్రయోజనాలు వ్యాపార విషయంలో కానీ, శాస్త్ర పరిజ్ఞానంలో కానీ, విజ్ఞానంలో కానీ, అలాగే మా మాతామహులు అంటే అమ్మగారి అమ్మమ్మగారు, తాతగారు, అమ్మమ్మగారు, అమ్మమ్మ తాతగారు వాళ్ళు ఆరోగ్యం బాగుండటం, ఇట్లాంటి విషయాలు కూడా, అలాగే ఇవన్నీ కూడా మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ బుధుడి వల్ల వ్యాపారంలో లాభాలు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రావటము, ఇట్లాంటి వృత్తి వృత్తి ఏ వృత్తి అయినా కావచ్చు, వ్యాపారం కావచ్చు, గవర్నమెంట్ జాబే అనుకుందాం, అక్కడ కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క బుధుని యొక్క సంచారం వల్ల పదకొండులో ఉన్నప్పుడు. ఇకపోతే శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నప్పుడైతే తీసుకుంటే ఇరవై నాలుగో తారీఖు వరకు, అంటే ఆగస్టు ఇరవై నాలుగు వరకు ఆయన సింహంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే కన్యారాశికి పన్నెండవ స్థానం అవుతుంది, వ్యయ స్థానం అవుతుంది. తదుపరి జన్మంలో సంచారం అంటే ఇరవై నాలుగు వరకు పోతే ఇంకొక ఏడు రోజులు, ఎందుకంటే ఆగస్టు నెల ముప్పై ఒక్క రోజులు కాబట్టి తదుపరి ఏడు రోజులు మీకు జన్మంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ జన్మంలో సంచారం చేయటం వల్ల ఇక్కడ మీకు ఏంటంటే వ్యయంలో కానీ జన్మంలో కానీ రెండు చోట్ల సంచారము అంటే పూర్తి నెలంతా కూడా మీకు చాలా చక్కటి ఫలితాలను ఈ శుక్రుడు అందిస్తూ ఉన్నాడు. మీ యొక్క కుటుంబంలో భార్యాభర్తల మధ్యన అను పిల్లల మధ్యన అనురాగము, ఆప్యాయతలు, ప్రేమ ఇత్యాదులన్నీ ఉంటాయి. అలాగే వాహన సౌఖ్యం ఉంటుంది. అలాగే భోగము, కీర్తి, సౌందర్యము, సంగీతము, ఇట్లాంటి గుణాలన్నీ కూడా మన ఇట్లాంటివన్నీ కూడా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలని శుక్రుడు అందజేస్తూ ఉంటాడు. ఎందుకంటే అనుకూలమైనటువంటి గోచారంలో ఉన్నారు కాబట్టి ఈ విధమైన ఫలితాలు మనకి కన్యారాశి వారికి ఈ నెలంతా సంక్రమిస్తూ ఉంటాయి. తద్వారా మనకి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మామూలుగా చెప్పుకుంటున్నట్టుగానే కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలతలు ఉంటాయి, సహజము, దేనికి మీరు భయపడక్కర్లేదండి. ఇది ప్రపంచం జరిగి దగ్గర నుంచి జరుగుతూనే ఉన్నది. ఆఖరి ప్రతి మానవుడికి జరుగుతుంది. వాడికి వీడికి అనేటటువంటి భేదం లేదండి. అడుక్కునేవాడి దగ్గర నుంచి అంబానీ వరకు ఎవరు తీసుకున్నా కష్టాలు సుఖాలు ఉండనే ఉంటాయి. అదే మానవ జన్మ. లేవు అన్నీ మాకు అసలు కష్టాలు వద్దు, అన్ని సుఖాలే కావాలంటే అది అసాధ్యమైన పని. అది ఒక్క భగవంతుడు భగవంతుడిగా ఉంటే మాత్రమే అది సాధ్యము. ఆ భగవంతుడైనా సరే మానవుడిగా జన్మిస్తే మనం పడ్డ కష్టాలు మనకన్నా భయంకరమైన కష్టాలు కూడా పడవలసిందే. ఒక్కొక్క కొన్ని కొన్ని పురాణాలు చదివితే వారికంటే కూడా మన బతికే నయం అనిపిస్తూ ఉంటుందండి ఆ రాముడు పడిన కష్టాలు. మరి ఇంకా ఏ పురాణంలో ఎవరిని తీసుకున్నా ఎవరిని తీసుకున్నా కూడా మనం వారందరికంటే కూడా చక్కటి మనమే సుఖాలు అనుభవించామనేటువంటి అభిప్రాయం ఖచ్చితంగా కలుగుతుంది. పురాణాలు చదవండి వీలుంటే, అవకాశం ఉంటే, లేకపోతే మన గొప్ప గొప్ప వారందరూ ప్రవచనాలు చెబుతున్నారు వినండి. అన్నీ చదవలేము, మన జీవితకాలం చాలదండి. మనకి హిందూ మతంలో, మనకి హైందవుల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనకి ఇచ్చినటువంటి, ఒకప్పుడు వేల సంవత్సరాలు బతికారు, ఆనాడు సాధ్యం ఆ వేదాలు చదవటానికి కానీ, ఆ అష్టాదశ పురాణాలు చదవటానికి కానీ, ఆ ఉపనిషత్తులు చదవటానికి కానీ ఎన్నో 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 ఈ జీవిత కాలం చాలనన్ని ఉన్నాయి. అందులో కొన్నైనా చదివి మనకి కొంత విజ్ఞానాన్ని మనం చదవక్కర్లేకుండా వారు చదివి మన టీవీల్లో ప్రవచనాల ద్వారా అందజేస్తున్నటువంటి మహానుభావులు కొంతమంది ఉన్నారు. కొంతమందివి నేను చెప్పక్కర్లేదు, ఏదో చెప్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా చక్కగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అవి వినండి, జన్మ సార్థకం అవుతుంది, అంతా మన శుభం జరుగుతుంది. శుభం భూయాత్.